హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంగా స్థూలకాయం అనారోగ్య నిలయం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. స్థూలకాయం అనారోగ్య నిలయం, ఇక వినండి. స్థూలకాయంపై ప్రజా పోరాటం. శరీరం చలాకీగా ఉంటే మనసు ఉత్తేజితమవుతుంది. అప్పుడు రెట్టించిన ఉత్సాహంతో పని పాటల్లో నిమగ్నం అయ్యేందుకు అవకాశం దక్కుతుంది. వ్యక్తిగత ప్రగతికి, కుటుంబ దేశ సౌభాగ్యానికి అదే ఆలంబన అవుతుంది. శరీరం భారమై రోగగ్రస్తమైతే మాత్రం జీవితం దుర్భరమవుతుంది. దురదృష్టవశాత్తు ప్రస్తుతం చాలామందిని అదే దుస్థితి పట్టి పీడిస్తుంది. ఒళ్ళలవని కొలువులు, నిద్రాహారాల్లో విపరీతమైన మార్పులు, ఒత్తిడి, వ్యాయామానికి సమయం మిగిల్చుకోలేని మనుషులు వెరసి మధుమేహం, స్థూలకాయం దేశవ్యాప్తంగా చాప కింద నీరులా వ్యాపిస్తున్నాయి. ఉప్పు, కొవ్వు, చక్కెర ఎక్కువగా ఉండే జంక్ ఫుడ్ వినియోగంతో పట్టణవాసులతో పాటు గ్రామీణులు, చిన్నారుల్లోనూ ఊబకాయం కోరలు చాస్తుంది. ఈ నేపథ్యంలో ఊబకాయంపై పోరాటానికి ప్రధాని పిలుపివ్వడం, వివిధ రంగాలకు చెందిన పది మందిని ప్రచారకర్తలుగా ఎంపిక చేయటం హర్షణీయం. అధిక బరువుతో తలెత్తే సమస్యలపై అప్రమత్తం చేస్తూ ఆరోగ్యకర జీవనశైలిని అలవర్చుకోవటంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఆ ప్రముఖులందరూ ప్రధాని సత్సంకల్పానికి, సాకారానికి కలిసి రావాలి. ఇండియాలో ప్రతి నలుగురిలో ఒకరు అధిక బరువుతో బాధపడుతున్నట్లు ఐదో జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే హెచ్చరించింది. గత పరిశీలనల ప్రకారం ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ స్థూలకాయ బాధితుల సంఖ్య ఆందోళనకర స్థాయిలో ఉంది. దేశవ్యాప్తంగా కోటి ఇరవై ఐదు లక్షల మంది చిన్నారులు ఊబకాయంతో అవస్థలు పడుతున్నారని, లాన్సెట్ అధ్యయనం గతంలోనే పేర్కొంది. ఒబేసిటీ మూలంగా మధుమేహం, గుండె, కిడ్నీ వ్యాధులు, B P, brain stroke, brain stroke, fatty liver, క్యాన్సర్లు ముమ్మరిస్తున్నాయి. కాలు కదపకుండా గంటల కొద్దీ కంప్యూటర్లతో కుస్తీ పడుతున్న IT ఉద్యోగులను స్థూలకాయం, కాలేయ జబ్బులు ఎక్కువగా చుట్టుముడుతున్నాయన్న హైదరాబాద్ వర్సిటీ తాజా పరిశోధనాంశాలు కలవరపెడుతున్నాయి. ఇప్పటికే ప్రపంచ డయాబెటిస్ రాజధానిగా తయారైన భారతావనిలో అరవై మూడు శాతం అర్ధాంతర మరణాలకు జీవనశైలి వ్యాధులే కారణమవుతున్నాయి. ఊబకాయాన్ని అలక్ష్యం చేస్తే ఇరవై ముప్పై నాటికి భారత్ ఆరు లక్షల డెబ్భై కోట్ల ఆర్థిక నష్టం చవిచూడాల్సి వస్తుందని, మరో ముప్పై ఏళ్లలో అది అంతకు పది రెట్లకు మించిపోతుంది అన్న నిపుణులు విశ్లేషణలు తక్షణ దిద్దుబాటు చర్యల ఆవశ్యకతను తెలియజేస్తున్నాయి. ఉప్పు, కొవ్వు ఇవి తక్కువ ఉండే సమతుల ఆహారానికి జపనీయులు ప్రాధాన్యమిస్తారు. నడక, సైకిలింగ్, తోట పని వంటివి వారి నిత్య జీవితంలో అంతర్భాగాలు. అందుకే జపనీయుల్లో చాలామంది దీర్ఘకాలం ఆరోగ్యంగా జీవిస్తున్నారు. పలు ఐరోపా దేశాల్లో సైక్లింగ్కి ప్రత్యేక మార్గాలు ఉంటాయి. మన దగ్గర అలాంటివి కనిపించవు. భారతీయ యువజనుల్లో సగం మంది తగినంత శారీరక శ్రమ చెయ్యట్లేదని పరిశీలనలు వెల్లడిస్తున్నాయి. మరోవైపు జీవశాస్త్రాలు, వైద్య సేవలు వంటి రంగాల్లో దేశీయంగా ఏర్పాటవుతున్న గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు, అవే జీసీపీలు రాబోయే రోజుల్లో భారీ సంఖ్యలో ఉద్యోగాలు కల్పించనున్నాయి. షిఫ్టుల పద్ధతిలో గంటల తరబడి కూర్చొని చేసే కొలువుల్లో కొనసాగుతూనే శారీరకంగా దృఢంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తీరిక చేసుకొని మరీ వ్యాయామానికి ప్రాధాన్యం ఇవ్వాలి. ఆరోగ్యకరమైన పౌష్టికాహారమే తీసుకోవాలి. పేదలకు సమతులాహార పంపిణీలో లోపాలను ప్రభుత్వాలు పరిహరించాలి. దేశ భవిష్యత్తు భద్రంగా ఉండాలంటే పిల్లలను గరికపచ్చ మైదానాల బాట పట్టించాలి. వ్యాయామ విద్యకు పాఠ్య ప్రణాళికల్లో పెద్ద పీట వెయ్యాలి అంటూ ఈనాడు సమాచార సౌజన్యంగా స్థూలకాయం అనారోగ్య నిలయం అనేటువంటి అంశాన్ని ఆరోగ్య విజ్ఞానంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.